నారాయణం నమస్కృత్వం నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణునికి, నరోత్తముడైన అర్జునునికి, వారి లీలలు ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారతాన్ని చదవాలి. ఆది పర్వం సముద్రమథనం, అమృతం పుట్టుక గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవతలందరూ మేరుపర్వతం మీద సమావేశం అయ్యి అమృతాన్ని ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తున్నారు. నారాయణుని ప్రార్థించారు. నారాయణ స్వామి దేవతలు రాక్షసులు కలిపి సముద్రమథనం చేస్తే అమృతం ప్రాప్తిస్తుందని చెప్పడంతో మందర పర్వతాన్ని కవ్వంగా చేయటానికి పెకలించాలని చూశారు. అయితే వారికి అది సాధ్యం కాలేదు. నారాయణుని బ్రహ్మదేవుని ప్రార్థించగా వారు ఆదిశేషుని ఆ పనికి వినియోగించారు. ఆదిశేషుడు మందర పర్వతాన్ని పెకలించగా దేవతలు రాక్షసులు ఆ పర్వతాన్ని తీసుకుపోయి సముద్రం వద్దకు చేరి సముద్రాన్ని మదించుటకు అనుమతి ఇవ్వవలసిందిగా సముద్రుణ్ణి ప్రార్థించారు. వాసుకుని త్రాడుగా చేసుకుని వాసుకి ముఖం వైపు రాక్షసులు, తోకవైపు దేవతలు పట్టుకొని సముద్రాన్ని చిలుకుతున్నారు. అలా చిలుకుతూ ఉంటే మందర పర్వతం బరువుకి సముద్రంలో మునిగిపోతుంది. అలా మునిగిపోకుండా రక్షించమని విష్ణువుని ప్రార్థించారు. అప్పుడు ఆయన ఆదికూర్మ రూపం ధరించి ఆ మందర పర్వత భారాన్ని తన వీపుపై మోశారు. ఆ రాపిడికి కవ్వంగా మారిన వాసుకి ముఖం నుండి అగ్నిజ్వాలలు, పొగలతో కూడిన నిట్టూర్పులు వెలువడి అవి మేఘాలుగా మారి వర్షంగా అనంతర కాలంలో వారిపై వర్షించసాగింది. ఇంకా పర్వత శిఖరాల నుండి పూలవాన వీటికి తోడయింది. పర్వతంపై గల చెట్లు రాపిడికి అగ్ని ప్రజ్వరిల్లింది. ఆ అగ్నిని చల్లార్చడానికి ఇంద్రుడు మేఘాలను వర్షింపజేశాడు. ఆ చెట్ల యొక్క పాలు, చెట్లు ఔషధీ రసాలు సముద్రంలో కలవడం వలన ఆ ఉత్తమ ఔషధుల సమ్మిశ్రణంతో సముద్ర జలాలు పాలలా మారిపోయాయి. సముద్రాన్ని మదించి మదించి వారందరూ బాగా అలసిపోయి తమ శక్తిని కోల్పోయారు. అంతటా బ్రహ్మ విష్ణువును ప్రార్థించి వారికి బలాన్ని ప్రసాదించమని కోరాడు. దాంతో ఈ కార్యక్రమంలో ఎవరైతే పాల్గొన్నారో వారందరికీ బలాన్ని ప్రసాదించాడు విష్ణుమూర్తి. విష్ణుమూర్తి అనుగ్రహంతో వారు చాలా వేగంగా సముద్రాన్ని మదించసాగారు. దానితో సముద్రం అంతా ఘూర్నిల్లిపోయింది. ఇలా మదిస్తుండగా చల్లని వెన్నెలగల తెల్లని చంద్రుడు పాలసముద్రం నుండి అలా పైకి వచ్చాడు. ఆ తర్వాత లక్ష్మీదేవి, సురాదేవి, ఉచ్చైశ్రవం అనే పేరు గల తెల్లని గుర్రం పైకి వచ్చాయి. ఇంకా నారాయణుని వక్షస్థలంపై మనకు దర్శనమిచ్చే కౌస్తుభరత్నం, కోరిన కోరికలు తీర్చే కల్పవృక్షం, కామధేనువు మొదలైనవన్నీ పుట్టి ఇవన్నీ కూడా దేవలోకం చేరుకున్నాయి.
నాలుగు దంతాలతో కలిగిన తెల్లని ఐరావతం వచ్చింది. దానిని దేవేంద్రుడు స్వీకరించాడు. దేవదానవులు ఇంకా సముద్రాన్ని మదిస్తూనే ఉన్నారు. ఆ మదనానికి హాలాహలం అనే పేరుగల కాలకూట విషం పుట్టింది. దాని వాసనకే భూమిపై గల ప్రాణులన్నీ చైతన్యం కోల్పోతున్నాయి. ఈ ఆపద గట్టెక్కించమని బ్రహ్మదేవుడు శంకరుడిని ప్రార్థించగా శంకరుడు ఆ కాలకూట విషాన్ని తన గొంతులో నిలుపుకున్నాడు. అందుచేతన ఆయన నీలకంఠుడైనాడు. అనంతరం దివ్య శరీరంతో ధన్వంతరి అవతరించాడు. అతడి చేతిలో అమృతంతో నిండిన కమండలం చూసి దేవదానవులు మాదంటే మాది అని కోలాహలం చేస్తూ దానవులు దానిని సొంతం చేసుకున్నారు. ఆ సమయంలో విష్ణువు మోహిని రూపంలో రాక్షసుల వద్దకు వచ్చి వారి నుండి అమృత పాత్రను తీసుకున్నారు. మాయామోహితులైన రాక్షసులు మోహిని సౌందర్యానికి దాసులై వివసులైపోయారు. దేవతలందరూ ఆమె వద్దకు చేరి అమృతపానం చేస్తున్నారు. ఈ సంగతి గ్రహించిన రాహువు దేవతారూపం ధరించి దేవతల సరసన చేరి అమృతం త్రాగబోయాడు. ఇంతలో సూర్యచంద్రులు అతని రహస్యాన్ని బట్టబయలు చేశారు. విష్ణువు తన చక్రాయుధంతో అతని శిరస్సుని ఖండించి వేశాడు. పర్వత శిఖరములా ఉన్న అతడి శిరస్సు ఆకాశంలోకి ఎగిరిపోయి అక్కడ గర్జించసాగింది. అతడి మొండెం భూమి మీద పడిపోయి అందరినీ భయకంపితులను చేస్తూ కొట్టుకోసాగింది. ఆనాటి నుండి సూర్యచంద్రులకు రాహువుతో వైరం స్థిరపడిపోయింది. విష్ణువు దేవతలు అందరికీ అమృతాన్ని పంచగా అనంతరం మోహిని రూపం విడిచిపెట్టగా ఈలోపు దేవతలపై రాక్షసులు భయంకరమైన అస్త్రాలు రాళ్ళు విడిచిపెట్టగా విష్ణువు తన రెండు రూపాలైన నరనారాయణులుగా యుద్ధభూమిలో దర్శనమిచ్చాడు. నరుని దివ్యధనస్సు నారాయణుని చక్రంతో దైత్యసేనను మూల మూలలా చొరబడి కాలాగ్నిలా వేల కొద్దీ అసురులను సంహరిస్తున్నారు. అసురులు కూడా ఆకాశం నుండి తామర తంపరగా అస్త్రాలు శస్త్రాలు రాళ్లను వర్షిస్తూ దేవతలను గాయపరుస్తున్నారు. అంతట నరుడు తన దివ్య ధనస్సుతో ఆ పర్వతాకారమైన రాళ్లను ముక్కలు ముక్కలుగా చేసి పొడి పొడిగా మార్చేశాడు. సుదర్శన చక్రం గడ్డి పరకల మాదిరి దైత్యులను సంహరించింది. అంతటా భయపడిన రాక్షసులు భూమి లోపల సముద్రం లోపల దాగి ఉన్నారు. దేవతలు విజయం పొందారు. అంతటా మందరాచలాన్ని గౌరవించి తిరిగి యథాస్థానంలో ప్రతిష్ఠించారు. దేవతలు ఇంద్రుడు తమకు వచ్చిన అమృతాన్ని రక్షించమని నరునికి ఇచ్చి ఆనందంతో ఎవరి స్థానాలకు వాళ్ళు వెళ్ళిపోయారు.